హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ లైఫ్లో వచ్చిన New person ఎలాంటి పర్సన్, వాళ్ళు ఏ ఇంటెన్షన్తో మీ లైఫ్లోకి వచ్చారు అనేది ఇప్పుడు చూస్తాం. చాలామంది New person గురించి చెప్పమని, వీడియోస్ చేయమని కమెంట్స్లో పెట్టుండారు. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, మీ లైఫ్లోకి వచ్చిన New person ఎలాంటి వ్యక్తి? మీ పర్సన్ పేరు మనసులో తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసుంటే అది కూడా చెప్పుకోండి. Please angels give me accurate reading. మీ లైఫ్లో వచ్చిన New person ఎలాంటి వ్యక్తి? వావ్, రియల్ లవ్ యూనివర్స్ పంపించింది ఈ పర్సన్ని. ఈ పర్సన్ మీకు బాగా ప్రేమనిచ్చేదానికే వచ్చున్నారు. క్లైమేట్ అండ్ వావ్, ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీతో ఈ పర్సన్. చాలా ప్రేమిస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్. అండ్ ఈ పర్సన్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు, కర్కాటకం, వృశ్చికం, మీనం అయి ఉండొచ్చు చాలామందికి, లేదా మిథునం అయి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ వచ్చి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ మీ దగ్గరకు వచ్చేదానికి జగిలవుతా ఉన్నారు. వస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. డెసిషన్ తీసుకోలేదు. ఇంకా మీ గురించి ఈ పర్సన్ ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? ఈ పర్సన్ మిమ్మల్ని అయితే నిజంగా ప్రేమిస్తూ ఉన్నారు. తనది ఫేక్ లవ్ కాదు, నిజమైన ప్రేమే. మీరు ఈ పర్సన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. అండ్ ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, కానీ మీరు తనకి యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని అయితే ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీలో టాలెంట్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీలో స్కిల్స్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. తనకి ఒక క్లారిటీగా తెలియాలి, మీ మనసులో ఏముందో తెలియాలి తనకి అనుకుంటున్నారు. మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తూ ఉన్నారు. కానీ ఏదో ఒక విషయంగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, భయపడతా ఉన్నారు. ఏ విషయంగా మీ పర్సన్ గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు? ఏ విషయంగా గిల్ట్ ఫీల్ అవుతున్నారు? మీ పర్సన్ అయితే మీతో రిలేషన్షిప్ కావాలని కోరుకుంటా ఉన్నారు. తన పాస్ట్లో జరిగింది గురించి ఆలోచించి బాధపడతా ఉన్నారు. కానీ తనని హీల్ చేసే ఎనర్జీ మీ దగ్గరే ఉంది అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది వేరే కార్డ్స్లో చూస్తాం. ఇది జస్ట్ క్లారిఫికేషన్ కేసాను. వేరే కార్డ్స్లో దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? ఏస్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ పాసిబిలిటీస్ మీతో కలిసే అవకాశాల కోసం చూస్తున్నారు. ఫ్రీ స్పిరిటెడ్గా వర్క్ చేస్తున్నారు. మీ గురించి రిస్క్ తీసుకోవాలి, అడ్వెంచర్ చేయాలి అంటే మిమ్మల్ని ఎలాగన్నా కలుసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. దానికి ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని వదులుకోకుండా మిమ్మల్ని ఎలాగన్నా చేరుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు.
ఈ పర్సన్కి అయితే నమ్మకం ఉంది మీ మీద. ఈ పర్సన్కి అయితే నమ్మకం ఉంది మీ మీద. ఎక్స్పెక్టింగ్, ఫెయిత్, మేనిఫెస్టింగ్. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీలాంటి పర్సన్ తన జీవితంలోకి రావాలని కోరుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు తనతో ప్రేమగా ఉంటారు అనుకుంటా ఉన్నారు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? ఫ్యామిలీ. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటామా వద్దా, ప్రెగ్నెన్సీ అంటే తను ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఉంది, కానీ మళ్ళీ జంకుతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. మేబీ మీ పర్సన్కి జాబ్ లేకుండా ఉండొచ్చు, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకూడదు ఒప్పుకోకుండా ఉండొచ్చు. ఏదో సంథింగ్ ఉంది, ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అందుకే కొంచెం రెండు రకాలుగా జగలవుతా ఉన్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, తనైతే మీరు కావాలని కోరుకుంటున్నారు, మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. మళ్ళీ మీరు మీ లైఫ్లోకి ఇంకెవరైనా వస్తారేమో అని భయపడతా ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Clarity, truth, intention, honesty. మీకు మీ నుంచి తనకు ఒక క్లారిటీ కావాలి. మీరు నిజంగా తనని ప్రేమిస్తున్నారా లేదా తనకు తెలియాలి. మీ ఇంటెన్షన్స్ తెలియాలి. మీరు తనతో హానెస్ట్గా ఉన్నారా లేదా తనకు తెలియాలి అనుకుంటున్నారు. దాని గురించి ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? Page of swords, commitment, marriage, promise. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అందుకే మీ గురించి సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. మీ గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? వెయిటింగ్, సైకిల్స్, మూమెంట్స్. మీతో టైం గడపాలి అనుకుంటున్నారు. మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎంత త్వరగా తన దగ్గరకు వస్తే అంత త్వరగా అంత మంచిది అనుకుంటా ఉన్నారు. మీతో కలిసి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని తను వెయిట్ చేస్తూ ఉన్నారు. తనకి మీ నుంచి ఒక క్లారిటీ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ the star card ఎందుకు వచ్చింది? స్టార్ కార్డ్ మిమ్మల్ని అయితే యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు. స్పై చేస్తున్నారు మిమ్మల్ని. మీ గురించి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తూ ఉన్నారు. సోషల్ నెట్వర్క్లో ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నారు మీ గురించి ఈ పర్సన్. ఓన్లీ you, devoted. మీకు తను చాలా డివోట్ అయిపోయినారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, చాలా అటాచ్ అయిపోయినారు. మీరే తనకు కావాలి, ఇంకెవరు తనకి ఈ లైఫ్లో ఈ లైఫ్ టైంలో వద్దు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు వేరే కార్డ్స్లో మీ పర్సన్ మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ న్యూ పర్సన్ అయి ఉండొచ్చు. మీరు ఈ పర్సన్ నమ్ముతామా వద్దా, ఈ పర్సన్ మనకి నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మనతో ఉంటారా, మనకి స్టాండ్ తీసుకుంటారా, ఇలాంటి డౌట్స్ అన్నీ మీ మనసులో ఉంటాయి కదా న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే. అప్పుడు మీ ఈ పర్సన్ ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే ఈ పర్సన్ని మీరు నమ్మొచ్చు, ఎందుకంటే మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళరు. కానీ తనకు ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది, ఏదో ఒక విషయంగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది. అది జాబ్ లే లేకుండా ఉండొచ్చు, లేదా ఇంట్లో పరిస్థితులు బాగాలేకుండా ఉండొచ్చు, లేదా క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, ఏదో సంథింగ్ తనకి ఒక ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు.
ఆ విషయంలో ఒక క్లారిటీ కావాలి. అంటే మీరు తనని ప్రేమిస్తున్నారా లేదా అని తనకు కరెక్ట్గా తెలీదు. మీ నుంచి ఒక క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. కానీ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీతో కలిసి లైఫ్ లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటా ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు చూస్తాం. మీ ఫొటోస్ చూస్తున్నారు. మీ ఇద్దరు చేసిన చాట్లు మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి చూసుకుంటా ఉన్నారు. మీరు ఏం మాట ఏం మాట్లాడారు అని ఈ చాట్లు మళ్ళీ మళ్ళీ చూసుకుంటా ఉన్నారు. డివైన్ మాస్కులైన్ ప్రే చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ వచ్చి మీరు తన లైఫ్లోకి వచ్చేసేయాలి, ఎలాగన్నా మీతో కలిసి ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. మీరు ఒక స్పిరిచువల్ గిఫ్ట్స్ ఉండే పర్సన్ అనుకుంటున్నారు. స్పిరిచువల్ గిఫ్ట్ అంటే ఏంది? Peace of mind. Peace of mind, kindness, అందరి మీద ప్రేమతో ఉండడం, ఇవన్నీ స్పిరిచువల్ గిఫ్ట్స్ అనమాట. ఇవి అందరి దగ్గర ఉండవు. ఎవరికి పీస్ ఆఫ్ మైండ్ అయితే చాలా రేర్ అనమాట. ఎవరికైతే ఒక మెచ్యూర్డ్ మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంటుందో, టేక్ it ఈజీగా ఉంటారు. లైఫ్ని ఒక టేక్ it ఈజీగా తీసుకుంటారు. బాగా అటాచ్ అయిపోకుండా లైఫ్కి కొంచెం డిటాచ్గా ఉంటా టేక్ it ఈజీగా తీసుకుంటారో వాళ్ళకే పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. లైఫ్లో చాలా అటాచ్ అయిపోయారు అనుకోండి, వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. అలాంటి ఒక స్పిరిచువల్ గిఫ్ట్ మీకుంది అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. ఎక్కడికి పోయినా తనకు మీ దగ్గరికే రావాలి, మీతోనే మాట్లాడాలనుకుంటున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో తనకు తెలియటం లేదు. అండ్ ఒక ఇల్యూషన్ అనమాట. ఒకవేళ మీరు రిజెక్ట్ చేస్తే ఏం చెయ్యాలి అని ఒక భయం అయితే ఈ పర్సన్లో వచ్చేసింది. ఇంకా ఈ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? తన లైఫ్లో మేబీ కొందరి లైఫ్లో డైవోర్స్ తీసుకోవడం, ఏదో లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి. మీ లైఫ్లో కానీ ఈ పర్సన్ లైఫ్లో కానీ లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ మీ గురించి రీడింగ్స్ తీసుకుంటా ఉన్నారు. అంటే మీరు తనను ప్రేమిస్తున్నారా లేదా తెలుసుకోవాలనుకుంటా ఉన్నారు. లవ్ మెసేజ్, మీకు లవ్ మెసేజ్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఓకే ఓకే ఇప్పుడు ఈ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. ఈ అంటే అందరికీ న్యూ పర్సనే ఉండాల్సిన అవసరం లేదు కదా. ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్న పర్సన్ కూడా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు దేంట్లో చూస్తాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్ని రాసుల వాళ్ళకి చూస్తాం. Please angels give me accurate reading for my viewers. Me person మేషరాశి అయితే separation, difficult to cope cope up with your attitude. Me attitude భరించడం నా తన వల్ల కావటం లేదు, అందుకే ఇప్పుడు సపరేషన్లో ఉన్నాను అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే vibration, there is something that connects us all the time. ఏదో ఒకటి మన ఇద్దరిని ఎప్పుడు కలిపే ఉంచుతుంది, అంటే సోల్ కాంటాక్ట్ అనేది మీ ఇద్దరి మధ్య ఉంది. అదే మీ ఇద్దరిని ఎప్పుడు కలిపి ఉంచుతుంది అని మీ పర్సన్ అంటున్నారు. అంటే మీరు యూనివర్స్ ఇచ్చిన పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఈ విధి పంపించిన పర్సన్ అయి ఉండొచ్చు. మీ ఇద్దరిని కలిపి ఏదో ఒక టై అనేది ఎప్పుడు ఉంది అని అంటా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే you stole my heart at first sight, handle with care. నువ్వు ఫస్ట్ చూపులోనే నా హృదయం దొంగిలించావు, జాగ్రత్తగా చూసుకో నా హృదయాన్ని అంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే foundation, our love has no expiry date, I want to grow older with you అంటున్నారు. మీతో కలిసి తను ఓల్డ్ కావాలి అని కోరుకుంటా ఉన్నారు. లైఫ్ అంతా మీతో కలిసి గడపాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే unconditional love, divine love, I am in you, you and you are in me అంటున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తా ఉన్నారు. ఎప్పటికీ మీతోనే ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే weakness, my worst fear is losing you, I won't let you go. నా వీక్నెస్సే నువ్వు, నువ్వు నిన్నెక్కడ నేను కోల్పోతానో నాకు భయంగా ఉంది, నిన్ను నేను వదిలిపెట్టి నేను జీవించలేను అని మీ పర్సన్ అంటా ఉన్నారు. మీ పర్సన్ తులారాశి అయితే memories, I swear I'm missing you badly right now అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే imagination, I'm dreaming about you right now, feeling so close అంటున్నారు. నేను నీ గురించి ఇమాజినేషన్ చేసుకుంటా ఉన్నాను, మన ఫ్యూచర్ని నీతో క్లోజ్గా ఉన్నట్టుగా అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే your presence makes my day, come closer. నువ్వు ఉంటేనే చాలు నా డే వచ్చి చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఇంకొంచెం నాకు క్లోజ్గా అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే I'm always with you in your difficult time. నీకు టఫ్ సిచ్యువేషన్లో కూడా నేను నీకు సపోర్ట్ చేస్తాను అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే search, trying to connect you through sources. మిమ్మల్ని కలుసుకోవాలని అన్ని రకాల మార్గాల ద్వారా తను ట్రై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే loving you is like breathing, how can I stop. నిన్ను ప్రేమించడమే నేను శ్వాసించడం లాంటిది, దాన్ని నేను ఎట్లాగా స్టాప్ చేస్తాను అని అంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Our love grows stronger and more beautiful every day. మన ప్రేమ ప్రతిరోజు స్ట్రాంగర్గా అందంగా తయారవుతుంది అని మీరు కమెంట్స్లో చెప్పండి. Our love grows stronger and more beautiful every day. ఇది నాకు కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ పెట్టండి. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నాను మీకు, సిట్రిన్ పిరమిడ్ అనమాట ఇది. దీంట్లో పైరైట్ ఉంది, సిట్రిన్ ఉందన్నమాట. ఇది ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మీ లైఫ్లోకి మనీ తీసుకొస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే అన్ని మార్గాల ద్వారా మీ లైఫ్లోకి వస్తుందన్నమాట. ఇది మీకు కావాలంటే నాకు ఆర్డర్ పెట్టచ్చు వాట్సాప్లో. ఓకే, సిట్రిన్ పిరమిడ్ అనమాట ఇది. ఇది బాగా వర్క్ అవుతుంది. అండ్ మీకు ఈ బ్రాస్లెట్స్ ఏం కావాలన్నా దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి. ప్రేమకి ఉంది, మనీకి ఉంది, చక్ర బ్యాలెన్స్కి ఉంది, వెల్త్ క్రియేటర్కి ఉంది, అన్నిటికీ ఉంది మీ బ్రాస్లెట్స్. మీకు కావాలంటే ఇవి ఆర్డర్ పెట్టచ్చు. మీకు మెడిటేషన్ చేసుకునేటప్పుడు సెవెన్ చక్ర బ్యాలెన్స్గా ఉండాలంటే ఈ సెవెన్ చక్ర అనమాట. దీన్ని ఇలా పెట్టుకొని చేతిలో పట్టుకొని మీరు మెడిటేషన్ చేశారంటే మీకు ఈజీగా చక్ర యాక్టివేట్ అవుతుంది, చక్ర బ్యాలెన్స్ అవుతుంది ఇది. అండ్ దాన్ వాస్ ఇది కూడా అంతే, మీకు ఏం కావాలన్నా అది ఇస్తుంది అనమాట. ఇది ఇలా చేతిలో పట్టుకొని ఇలా పెట్టేసుకొని మీ కోరిక తీర్చుకో, అంటే మీ కోరిక కోరుకున్నారంటే ఏ కోరికైనా మీకు నెరవేరుతుంది. ఇది కావాలంటే కూడా నాకు ఆర్డర్ పెట్టచ్చు. Okay friends, this the reading for all signs. చెప్పాను కదా, మీ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.